ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి మహారాష్ట్ర బుల్దానా ధూలే జిల్లాకు తరలి వస్తున్న గంజాయి కంటైనర్ను తలమడుగు మండలం లక్ష్మీపూర్ చెక్పోస్టు వద్ద స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. దాదాపు 900 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నామని, దీని విలువ 2.25 కోట్లు ఉంటుందని అన్నారు. 8 మందిపై కేసు, ఇద్దరిని అరెస్ట్ చేశామని తెలిపారు.
వీడియో తీసుకున్నారా? లాస్ట్ 5 ఇయర్స్ ఇంత పెద్ద సీజర్ జరగలేదు ఆదిలాబాద్లో.
కింది.